తరాలో ఈరోజు వనపర్తిలో కూడా వాడ్రా తీసుకొచ్చి ఈరోజు కూల్చివేతలు కూడా ప్రారంభించిండ్రు. FTL పరిధిలో నిర్మించిన ఇండ్లు కానీ, ఈరోజు కట్టడాలు కానీ, మరి మేము ప్రభుత్వ చర్యలను స్వాగతిస్తూ ఉన్నాం. కానీ అదే సందర్భంలో ఇల్లు నిర్మించుకున్న పేద ప్రజలను కూడా ఆదుకొని వారికి ప్రత్యామ్నాయం చూపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి. ఎందుకంటే ఒక నిర్మాణం చేయాలంటే ప్రభుత్వ అధికారుల అనుమతి ఏంది ఎవరు నిర్మాణం చేయలేరు. ఒక ప్లాట్ కొనాలంటే అక్కడ వెంచర్లు వేయాలంటే వెంచర్ల ప్రభుత్వ అనుమతి ఉండాలి. మరి గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని 10 ఏళ్ళుగా అనేక అక్రమాలు చేసినటువంటి ఒక మాజీ ప్రజాప్రతినిధులు, స్థానిక ఇక్కడ మున్సిపల్లో ఉన్నటువంటి కొందరు మాజీ ప్రజాప్రతినిధులు ప్రజెంట్ కూడా ఇక్కడ వెంచర్లు వేసిండ్రు. ఈ యొక్క తాళా చెరువు పరిధిలో వాళ్ళే వెంచర్లు వేసింది, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని పర్మిషన్లు తెచ్చుకునేది వాళ్ళే. ఈరోజు వాళ్ళు అమ్ముకుంటారు. అమ్ముకున్నాక వాళ్ళే మున్సిపల్లో ఉంటారు కాబట్టి మళ్ళీ వాళ్ళే అనుమతులు ఇస్తారు. వాళ్ళే అనుమతులు ఇచ్చింది కాబట్టి పేద ప్రజలు ఏంది, ఈరోజు కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని చిన్న చిన్న ఇండ్లు కొని ఈరోజు ప్లాట్లు తీసుకొని ఈరోజు ఇండ్లు కట్టుకున్న పరిస్థితి ఇక్కడ చూసాం మనం. వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చిండ్రు. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంది, వరదల నుంచి ప్రజలను కాపాడాలని. మళ్ళీ అదే సందర్భంలో పేద ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఈరోజు ప్రభుత్వానికి ఉంది కదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు చేసేది మంచి పనే, అదే సందర్భంలో పేద ప్రజలను ఇబ్బంది కలగకూడదు, వాళ్ళని కాపాడాలనే పేరుతోన ఈరోజు ఇబ్బంది కూడా పెట్టకూడదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నాం, ఈరోజు అప్పుడు అక్రమ వెంచర్లు చేసినటువంటి రియల్టర్ల పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా అప్పుడు అనుమతులు ఇచ్చిన అధికారులపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఎందుకంటే ఇక్కడ నష్టపోతున్నది ఎవరండి? రియల్ ఎస్టేట్ చేసిన రియల్టర్లు కోట్లకు పడగెత్తున్నారు. ఈరోజు అది అనుమతి ఇచ్చిన అధికారులు ఈరోజు వాళ్ళు అక్కడ కోట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడు అక్కడ కూడా వాళ్ళు జీతాలు తీసుకుంటూ వాళ్ళు సుఖంగానే ఉన్నారు. కానీ నష్టపోతున్నది ఎవరు? పేద ప్రజలు. ఈరోజు కొన్న ప్రజలే నష్టపోతున్నారు. కాబట్టి రియలే ఇప్పుడు జిల్లాలో చూస్తూ ఉన్నాం, రైస్ మిల్లర్లు రైస్ పెడతలేరని చెప్పి వాళ్ళ ఆస్తులు, ఫ్యాన్లు, టీవీలు, కార్లు కూడా గుంజుకొచ్చి ఈరోజు వేలం వేసి వాళ్ళని ఆస్తులు జప్తు చేస్తుంటారు కదా. వాళ్ళ ఆస్తులను జప్తు చేసినట్టే రియల్టర్ల కూడా ఆస్తులు జప్తు చేసి ఇక్కడ ఇల్లు కోల్పోయిన బాధితులకు ఇవ్వడంతో పాటు ప్రభుత్వం కూడా వాళ్లకు ప్రత్యామ్నాయం చూపాలని చెప్పి బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే రేపు పొద్దున్న ఇంకొకటి తప్పు చేస్తాడు, ఇంకొకటి తప్పు చేస్తాడు. హైడ్రా అయితే ఏ విధంగా హైదరాబాద్ చేస్తుందో వనపర్తిలో వాడ్రా పేరు చెప్తే ఈరోజు అధికారుల గుండెల్లో వణుకు పుట్టాలంటే ఏం చేయాలి? వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అతను ఇప్పుడు ఎక్కడ డ్యూటీ చేసినా సరే, ఇక్కడ లేకున్నా ఎక్కడ చేసినా క్రిమినల్ కేసులతో పాటు జైలుకు పంపాలి. వీళ్ళ రియల్టర్ల ఆస్తులు కూడా జప్తు చేయాలి.
అప్పుడు ఎవడైతే పవర్లో ఉన్నాడో, పవర్లో ఉండి ఇన్ఫ్లుయెన్స్ చేసిండో వాళ్ళ పైన కూడా ఈరోజు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధి ఏదైతే ఈ చెరువుల ఆక్రమణకు, ఈ కుంటల ఆక్రమణకు, ఈ అక్రమాలకు అండగా నిలిచిండో ఆయన కూడా ఈరోజు కృష్ణానదిని కూడా ఆక్రమించి ఈరోజు కృష్ణానదిని చెరబట్టించిన పరిస్థితి కూడా మనం చూసినాం. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి కుంటలను, చెరువులను ఈరోజు వాళ్ళను చర్యలు చేపట్టినట్లే కృష్ణానదిని కూడా రక్షించాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా వాటికి కూడా ఈరోజు బౌండరీ ఫిక్స్ చేయాలి ఫస్ట్. నిజంగా కూడా అధికారులు ఈ చెరువులకు కానీ ఈ కుంటలకు కానీ బౌండరీ ఫిక్స్ చేసి ఉంటే ఈ యొక్క ఇటువంటి పరిస్థితి ఉండేది కాదు. విచ్చలవిడిగా వదిలేయడం ద్వారా ఈరోజు ఇటువంటి అక్రమాలకు కూడా ఈరోజు పాల్పడినటువంటి పరిస్థితి మన నెలకొన్నది. దాంతో పేద ప్రజలు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి పేద ప్రజల ఇబ్బందులు కలగకూడదంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కావాలంటే ఈ విధమైన క్రిమినల్ చర్యలకు వాళ్ళు తీసుకోవడంతో పాటు వారి ఆస్తులు జప్తు చేసి పేదలకు వంచాలి, ఇల్లు కట్టుకున్న వాళ్ళకు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధి కృష్ణానదిని ఏదైతే చెరబట్టిండో నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆస్తులను కూడా ఈరోజు అక్కడ కూడా FTL పరిధిలో నిర్మించిన అక్కడ ఫామ్ హౌజులు కానీ అక్కడ ప్రహరీ గోడలు ఏవైతే ఉన్నావో అవి కూడా కూల్చివేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. లేకుంటే పేదలకు ఒక నీతి, ఈరోజు పెద్దలకు ఒక నీతి అనేది ఈరోజు ప్రజల్లో స్టార్ట్ అయింది. కాబట్టి మీరు నిజంగా ప్రజల వైపు ఉండాల్సిన అధికారులు అయితే అక్కడ పెద్దల ఆస్తులను కూడా అదే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.